భారత్యే నమః, రామాయ నమః, గోవాత్యే నమః, లలితాయ నమః, విద్యావంశాయ నమః, చండికాయ నమః, గోధామిన్యే నమః, సుధామూర్తయే నమః, రమ్యాయ నమః, సువాసిన్యే నమః, ఆత్యే నమః, సౌమ్యాయ నమః, రక్తబీజ నమః.
ఓం భూర్భువస్సువః బృహదా సిద్ధిరస్తు.
దసరా ఉత్సవ సందర్భంగా, ఈ నవరాత్రుల సందర్భంగా MAHABUBNAGAR పట్టణంలోని మా యొక్క వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఉత్సవాల్లో భాగంగానే ఈరోజు సరస్వతి అలంకరణతో అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మా కుటుంబ సభ్యుల అందరితో కలిసి ఈరోజు అమ్మవారికి అభిషేకం చేయడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదాలు అందరి మీద ఉండాలని, ప్రజలందరూ కూడా సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని కొలుస్తూ ఈ వారం రోజులు ప్రజలందరూ కూడా అమ్మవారిని సేవిస్తూ ఉన్నారు. నిన్ననే అమ్మవారిని మహాలక్ష్మి అలంకరణతో 7,77,77,777 రూపాయల 77 పైసలతో అమ్మవారిని కొలుసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈరోజు పట్టణంలోని ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకొని ఆమె ఆశీస్సులు పొందడం జరిగింది. అదేవిధంగా అమ్మవారు అందరి మీద కూడా చల్లని కరుణ చూపించి అందరికీ ఆశీర్వదించాలి, అందరినీ శుభంగా చేయాలని మా మనసారా కోరుకుంటున్నాను.